ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సుధీర్ బాబు కెరీర్ మొదలై పదేళ్ళైపోయింది. ఇన్నేళ్లలో దాదాపు డజన్ సినిమాలకు పైగా హీరోగా నటించారు. కానీ ఇప్పటి వరకు వచ్చిన విజయాలు మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం అయితే రావట్లేదు. ఇన్నేళ్ల తర్వాత మరో భారీ సినిమాతో వస్తున్నారు. మరి ఈసారైనా సుధీర్ను హిట్ కరుణిస్తుందా?
చూస్తున్నారుగా జటాధర ట్రైలర్. చిన్న సినిమాలు సెట్ అవ్వట్లేదని ఒకేసారి కుంభస్థలమే బద్దలు కొట్టాలని చూస్తున్నారు సుధీర్ బాబు. కెరీర్ మొదలుపెట్టి పదేళ్లైనా ఇప్పటికీ కోరుకున్న విజయాన్ని అందుకోలేకపోయారు ఈ హీరో. మధ్య మధ్యలో భలే మంచి రోజు, సమ్మోహనం లాంటి మంచి సినిమాలున్నా బ్లాక్ బస్టర్ మాత్రం రెండు వేల పదమూడులో వచ్చిన ప్రేమ కథా చిత్రం ఒకటే. ప్రేమ కథా చిత్రంతో సుధీర్కు నటుడిగా మంచి గుర్తింపుతో పాటు బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందించింది. ఆ తర్వాత కూడా మంచి ప్రయత్నాలు చేసినా ఆయన కోరుకున్న భారీ విజయాన్ని మాత్రం అందుకోలేకపోయారు. కేవలం తెలుగులో మాత్రమే కాదు, బాలీవుడ్లోనూ రెండు వేల పదహారులో టైగర్ ష్రాఫ్ హీరోగా నటించిన బాఘీ చిత్రంలో విలన్ పాత్ర పోషించారు. బాఘీతో బాలీవుడ్లో సుధీర్ బాబుకు మంచి గుర్తింపు వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత తాజాగా జటాధరతో మరోసారి నార్త్ ఆడియన్స్ ను పలకరించబోతున్నారు సుధీర్ బాబు. ఇదొక super natural mythological thriller. Pan Indian ప్రాజెక్టుగా వస్తున్న ఈ చిత్రంలో సోనాక్షి సిన్హా కీలక పాత్రలో నటిస్తున్నారు. మార్కెట్కు మించిన బడ్జెట్, భారీ విజువల్ ఎఫెక్ట్స్ తో తెరకెక్కుతున్న జటాధర సుధీర్ బాబు కెరీర్లో అత్యంత కీలకంగా మారింది. హీరోగా గుర్తింపున్న పర్ఫెక్ట్ మార్కెట్ కోసం చాలా ఏళ్లుగా ట్రై చేస్తున్న సుధీర్ బాబుకు జటాధర గోల్డెన్ ఆపర్చునిటీ. మరి దీన్ని ఆయన ఎంతవరకు యూజ్ చేసుకుంటారో చూడాలి. నవంబర్ ఏడున విడుదల కానుంది జటాధర.